పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మనం ఇప్పుడు వట్టికోడులో ఉండడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కూడా కామిశెట్టి విజయ రవి గారు అయితే కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా ఈ యొక్క గ్రామానికి విచ్చేసి సందర్శించడం జరిగింది. వారి ఇరువురిని కూడా దంపతులను కలిసి ఆశీర్వదించడం మరియు వారికి అభినందనలు తెలపడం జరిగింది. వారి అనుభవం ఎలా ఉంది, పార్టీలోకి ఇదేనా మొదటిసారి, మరిన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు ముందుగా?
నమస్కారం అండి, బాగున్నాం.
కాంగ్రెస్ పార్టీ నుండి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఎలా ఉంది ప్రెసెంట్ సిచ్యువేషన్ గ్రామంలో? ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు?
ప్రతి గడపలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతున్నది. గడప గడపకు వెళ్తే కూడా వాళ్ళ స్పందన కూడా పూర్తి మద్దతు తెలపడం జరుగుతున్నది. చాలా బాగున్నది, చాలా ఆనందదాయకంగా కూడా మేము ఉన్నాం.
వట్టికోడు గ్రామ పంచాయతీకి సంబంధించి ఊర్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు? ఒకవేళ మీరు గెలిచినట్లయితే మున్ముందు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు వినూత్నంగా?
ఇప్పటి వరకు వట్టికోడు గ్రామ పంచాయతీలో జరిగినటువంటి అభివృద్ధి ఇంకా కావలసినటువంటి చాలా ఉన్నాయి. ఒక బస్ షెల్టర్ ఉంది. ముఖ్యంగా మా ఊరికి లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి కెనాల్ నుంచి చెరువులోకి వాటర్ రావడం జరుగుతున్నది. అది జానారెడ్డి గారి ఆధ్వర్యంలోనే 2008లో ప్రారంభించడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి రిపేర్లో ఉండి ఖరాబ్ అయిపోయి దాన్ని ఎక్కడ కూడా అది పనిచేయలేదు. నా సొంత ఖర్చుతోనే నేను ఎంతో చేసి కొంతవరకు మోటార్ స్టార్ట్ చేసినాం. మళ్ళీ కూడా అది రిపేర్ వచ్చింది. సార్ గారితో మాట్లాడి ఆ లిఫ్ట్ కొత్త మోటార్లు ఫిట్ చేయించే కార్యక్రమం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండవది SC community hall, BC community hall, CC రోడ్లు, గృహ నిర్మాణానికి ఇందిరమ్మ ఇండ్లు, దాదాపు మరి ఇప్పుడు ఒక రంగన్బాయి గూడెం అని ఉంటుంది, అక్కడ ఆ రోడ్డు ఒకటి. మా రోడ్డు మేము మెయిన్గా ఎస్టిమేషన్ పంపించినామని చెప్పినారు సారు. మాకు రోడ్డు కూడా శాంక్షన్ అయిందని కూడా చెప్పడం జరిగింది. డబుల్ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా సార్ దృష్టికి తీసుకుపోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నామండి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా అసలు మీ ఊర్లో?
జరిగాయండి. ఒక 50 రేషన్ కార్డు రావడం జరిగింది. ఒక 10 ఇండ్లు ఊరికి 10 ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ 8 కడుతున్నారు. అది కూడా మా ఊరిలో కొంచెం అటు ఇటు కొంచెం కింద మీద ఉండటం వల్ల అది రెండు ఆగిపోయడం జరిగింది. ఇంకా కూడా సీసీ రోడ్ ఒకటి ఇవ్వడం మంజూరు చేసడం జరిగింది. ఇంకా పెన్షన్లు అంటే ఇంకా కొత్తగా అన్నీ జరుగుతూనే ఉన్నాయండి మంచి.
ఇప్పుడు గ్రామ ప్రజలకు కావచ్చు, మీ యొక్క స్నేహితులకు కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏం తెలపాలనుకుంటున్నారు మొత్తానికి?
కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను గెలిపిస్తే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే గారితో కొట్లాడి నా ఊరిని ఇంకా బలోపేతం చేసి చాలా తీర్చిదిద్దుతానని కోరుకుంటున్నాను.
ఏదైతే వట్టికోడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా అభ్యర్థులు వేడుకుంటున్నారు. గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మున్ముందు చేస్తామని కూడా పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.